ఈరోజు కొడంగల్ నియోజకవర్గం అంతా కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉండంగా మరి అలా ముఖ్యమంత్రి గారి సొంత అన్న, ఆయనే ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, వార్డు మెంబర్ కాదు, బోర్డు మెంబర్ కాదు, పార్లమెంట్ మెంబర్ కూడా కాదు. ఆయనకి ఏ రకమైనటువంటి హోదాతోని పోలీసు ఎస్కాట్ ఇస్తుందో ఈ రాష్ట్ర డీజీపీ సమాధానం చెప్పాలి, ఈ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ సమాధానం చెప్పాలి, జిల్లా కలెక్టర్ సమాధానం చెప్పాలి. ఇలా మీరు వందలాది మంది పోలీసులతోని, ఇలా రేవంత్ రెడ్డి గారి అన్న తిరుపతి రెడ్డి గారు వందలాది వెహికల్లతోని, ఇలా వందలాది వెహికల్ చూడండి, ఎన్ని వెహికల్ ఉన్నాయో చూడండి, దాదాపుగా వంద వెహికల్స్. ఇప్పుడు లగచర్ల గ్రామాన్ని, లగచర్లలో ఉన్నటువంటి తాండాలన్నీ ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ప్రభుత్వం లగచర్ల తాండాలన్నింటినీ కూడా ఒక రజాకార్ల పాలనగా నడిపిస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఆ రజాకార్ల మూటా నాయకుడు ఎవరంటే ఈయనే, వంద వెహికల్లతో తీరేటైంది. ఇలా దీనికి సమాధానం చెప్పండి. ఇలా ముఖ్యమంత్రి గారి అన్నకు ఏ విధంగా ఎస్కాట్ ఇస్తారు, మరి అది ఏ క్లాజులు ఉందో చెప్పాలి. ఇలా బీజేపీ పార్టీ ఎంపీ పోతేనేమో ఎస్కాటు లేదు, అవమానపరుస్తారు, అది వాళ్ళ పార్టీ విషయం. కానీ ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి ఒక పార్టీగా మాట్లాడాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉన్నది. ఏ పదవి లేనోనికేమో కలెక్టర్ వచ్చేమో బోకే ఇస్తారు, అధికారులు వచ్చేమో శాలువలేసి మీరు దగ్గరుండి తీసుకుపోతారు, స్వాగతం పలుకుతారు. మా భూములు మాకే కావాలి, మా భూములు గుంజుకోవద్దనేసి రైతులు కడుపు మండి వాళ్ళ గుండె పగిలి వాళ్ళు తిరగబడితే అది ప్రజాగ్రహం. ఎవరి ఎవరు ఆ పార్టీల ఎవరు కూడా వాళ్ళ వెనక ఏ పార్టీ లేదు, అది ప్రజాగ్రహం, రైతు ఆగ్రహం. నిన్న అన్నది కదా ఒక అవ్వ, మూడు మూడు అడుగుల జాగా పోతేనే తలలు తలలు పలగొట్టుకుంటారు, నాది మూడు ఎకరాల పొలం పోతుంది, మేము ఎందుకు ఊకుంటాం, వందల ఎకరాలు పోతుంది అని చెప్పిండ్రు. ఇలా ఏ బేసిక్లో అయితే మీరు ఫార్మాసిటీ, ఫార్మా విలేజ్ కట్టాలనుకుంటున్నారో చేతనైతే ఈ ప్రభుత్వానికి ఏం చేయాలి? ఫస్ట్ ప్రజాప్రేమ సేకరణ తీసుకోవాలి, ప్రజలతో మాట్లాడాలి, ప్రజలను మెప్పించాలి, ప్రజలను ఒప్పించాలి. ఏది చేత కాకుండా రాత్రి రాత్రే ఒక రజాకార్ల పాలన లెక్క రాత్రి రాత్రి దాడులు చేసి వాళ్ళ మీద గుండాలతో కొట్టించి, తొక్కించి, పోలీసులతో కేసులు పెట్టి ఇలా వాళ్ళ భూములు లాక్కుంటామంటే ఇది ప్రజాస్వామ్య పాలనలో ఉన్నామా, రజాకార్ల పాలన ఉన్నామా ఒకసారి ఆలోచన చేయాలి. నాకు తెలిసి సమాఖ్య రాష్ట్రంలో కూడా ఇంత నిర్బంధము, ఇన్ని అక్రమ అరెస్టులు, ఇన్ని నిర్బంధాలు లేవు. ఇలా మీరు ఆరు గ్యారంటీలను పెట్టిండ్రు. ఆరో గ్యారంటీ తర్వాత ఏడో ఏడో గ్యారంటీ ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తాం, ప్రజాపాలన అని పెట్టుకున్నారు. ఏడో గ్యారంటీ కింద మీది రజాకార్ల పాలన నడుస్తున్నది.